శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు తెలిపారు. శనివారం చిట్టినగర్ స్వామి థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో రెండవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విశేష హారతులు తదుపరి ప్రసాద ఉభయదాతలకు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం నూట ఎనిమిది తిరుమల లడ్డూలతో విశేష పూజ గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రసాద ఉభయదాతలు కుప్పం వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి దంపతులచే ఒక్కొక్క గోవిందనామంతో ఒక్కొక్క తిరుమల లడ్డు స్వామివారికి సమర్పించడం జరుగుతుందని అన్నారు. స్వామివారి లడ్డు ప్రసాదం వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఇవ్వబడుతుందని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రులే తీర్థప్రసాదం స్వీకరించాలని అన్నారు. కార్యక్రమ నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించామన్నారు.
స్వామి నాకు మోము చూపయ్యా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, నిత్య కళ్యాణవాస గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, ఆపద మొక్కలవాడ లక్ష్మీనారాయణ గోవింద. లక్ష్మీదేవి శ్రీనివాసుని లక్ష్మీదేవి
వెనక వైపు కూడా అండి మాకు శ్రీవారి బంది వెనక వైపు కూడా బిందు. ఆ
శేషాచలము కొండ దిగువన పద్మావతితో చేరి స్వామి వన విహారమే చేయుచుండగా లక్ష్మీదేవి అరుదించే కన్నుల వెంట నీరు గారగా నీలి పొరలు చెదరి ఉండ మోము మంట ఎత్తబడంగా కోటముతోనే శ్రీవాసుడు లక్ష్మీదేవితో నారదయేశ్వరి లక్ష్మీదేవి ఎటులా నీవు ఉంటివిగా, నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా. నా సతిలేని వైకుంఠంబున నేను ఎటులా ఉండగలను, నిన్నే వెతుకుతు దిగులు చెంది భూలోకంబుకు సంచరించితిని. కొండలు కోనలు పర్వతంబులు అన్నీ వెతికితి నీ కోసం. నా కనులకు నీవే కనర పరి పరి విధములు పరితపించి. లక్ష్మీదేవి శ్రీనివాసుని చెప్పుట. స్వామి పనులు చూపించు లక్ష్మీ భక్తుల పరి మళ్ళీ పడి.
నామాలు గల్లవాడు, నల్లా నల్లాని వాడు, నామాలు గల్లవాడు, నల్లా నల్లని వాడు, నామాలు గల్లవాడు, నల్లా నల్లాని వాడు, నామాలు గల్లవాడు, నల్లా నల్లని వాడు, నామాలు గల్లవాడు. గోవిందుడొచ్చెనమ్మా, గోపాలుడొచ్చెనమ్మా, గోవిందుడొచ్చెనమ్మా, గోపాలుడొచ్చెనమ్మా, వెంకటేశుడంతవాడు, శ్రీనివాసుడంతవాడు, వెంకటేశుడంతవాడు, శ్రీనివాసుడంతవాడు, వెంకటేశుడంతవాడు, శ్రీనివాస గోవింద భాగవత ప్రియ నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద మోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద దురిత సంహారణ గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షి వాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్య కూర్మావతార గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రామ గోవింద గోవింద హరి గోవింద బలరామురాజ బౌద్ధ కల్కిధర వెంకటరమణ సీతానాయక శ్రిత పరిపాలక సంస్థాపక అనాథ రక్షక గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద మోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోత్తర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షి వాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్య కూర్మావతార గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రామ గోవింద గోవింద హరి గోవింద బలరామురాజా గోవింద బౌద్ధ కల్కిధర వెంకటరమణ గోవింద సీతానాయక శ్రిత పరిపాలక సంస్థాపక అనాథ రక్షక గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఆ వచ్చేవారు ఇచ్చేస్తారండి, ఆయన చెప్తారు. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద
అశ్వినా బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణే తానాముంచత్వగుం హసః. త్వాం యో వైతాం బ్రహ్మణా వేద తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుయే నైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆయుషేజముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేవ నమస్కుర్యాత్. శ్రీరంగే త్వయే భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అస్య ద్వితీయ కుమారస్య దీర్ఘ నిర్వాహ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆనందాత్మం వంశాభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. అరుంధతి పతివ్రతా భవ. ముదాని భవ. సజ్జా హేతా ఆగమస్తంతు. సమస్త సన్మంగళాని భవంతు.
పూర్తి చేస్తామని చెప్పని చెప్తున్నాం. అట్లానే ఈ రోజు తొమ్మిది గంటలకే పూర్తయింది. దయచేసి.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్త సంవర్ధినీం పద్మాలంకృత పాణివల్లభయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశైలకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు ఏడు శనివారములు వెంకటేశ్వర కళ్యాణ వెంకటేశ్వర గానామృతాన్ని చేయాలని చెప్పేసి సత్సంకల్పం చేసి ఉన్నారు. ఈ గానామృతాన్ని వాగు వీరాంజనేయ లలిత భక్త మండలి, అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి లలితా పారాయణ మండలి వారి భక్త బృందము చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది రెండో వారం, ఈ శనివారం రెండో శనివారం. ఈ రెండో శనివారం ప్రసాద ఉభయదాతలు అలాగే గానామృత ఉభయదాతలు అయినటువంటి కుప్పం వెంకటేశ్వరరావు గారు, వారు ధర్మపత్ని విజయలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా దిగ్విజయంగా జరిగింది. అలాగే స్వామివారికి విశేషంగా ఈ రోజున నూట ఎనిమిది లడ్డూలతో స్వామివారికి విశేషంగా గోవిందనామాలు నూట ఎనిమిది గోవిందనామాలకి నూట ఎనిమిది లడ్డూలతో స్వామివారికి విశేషంగా అర్చనా కార్యక్రమాన్ని జరపడం జరిగింది. కావున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యావన్ మంది భక్తులు కూడా ఇంకా మిగిలినటువంటి ఆరు శనివారాలు కూడా విశేషంగా పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా భక్తులకి మనవి చేసుకుంటున్నాం. తప్పకుండా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.